నీటి కాలువ ఎవరైనా నాటిన మొక్కకి ఎప్పుడు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే నీరున్న చోటకి ఏరు వెళ్ళిపోతుంది. మరి వాక్యం ఉన్న చోటకి విశ్వాసం వెళ్తున్నాడు. మొక్క నాటితే నీరు ఎక్కడ ఉంటే అక్కడ ఏరు వెళ్ళిపోతుందండి. మరి మందిరాలు నాటబడినటువంటి మొక్కలు ఏం చేస్తున్నాయి? వాక్యమైన నీరు దగ్గరికి వెళ్తున్నాయా లేకపోతే వేరేదైనా ఆశ్రయిస్తున్నాయా? వెళ్తే ఫలాలు వస్తాయండి.
ఫలిస్తుంది. వెళ్ళకపోతే ఎండిపోయి.
మరి మనం ఏ స్థితిలో ఉంటున్నాం? అందుకే ఆయన ధన్యులు అన్నమాట రాశారండి.
నాకు విషయమైన వారు ధన్యులు, పరలోక రాజ్యములో
వెళ్ళామనుకోండి, నూరంతరుగా ఫలిస్తూ మనము తింటమే కాదు, ఇతరులను కూడా మనం సంతోషపెట్టేవారుగా ఉంటామండి. ఎందుకంటే దొడ్లో ఉన్న మొక్క.